నేటి యువత దారి తప్పుతున్న పరిస్థితిపై సరికొండ నరసింహరాజు అందించిన రచనను అల్లక తాతారావు గళం ద్వారా ఆస్వాదిద్దామా?
ఒక దారి దీపం లేదు, ఒక దిక్సూచి లేదు, బాణం గుర్తు బోర్డు లేదు. ఈ దారి ఎటుపోతుంది? తూర్పు కొండ మీద చైతన్యం సూర్యుడిని ఎవరో తోసేశారు. వెలుతురు కన్నులు పొడిచిన గాఢంధకారం, తాగి ఊగుతున్నట్టు అమావాస్య కాళరాత్రి, త్రీ చీర్సు కొట్టుకుంటున్న చీకటి నిండిన గ్లాసులు, దారి దారంతా పగిలిన సీసా గాజు పెంకులు, నెత్తురోడుతున్న పాదముద్రలు. ఈ దారి ఎటుపోతుంది? పూర్వం రహదారికి ఇరువైపులా శాంతిపూల చెట్లు నాటేవారు. ఇప్పుడు గంజాయి చెట్లు నాటుతూ గతంలో బతుకుల ఎడారి దారిలో కళల వయాసిస్సు ఉండేవి. గతంలో బతుకుల ఎడారి దారిలో కళల వయాసిస్సులుండేవి. ఇప్పుడు అడుగడుగునా బార్లా తెరిచిన బార్లు, రమ్ము రమ్ము అని కన్నుగీటి పిలిచే లక్కీ డ్రాపుల వైన్లు, మంచి తీర్థం అంటూ మందుబాటిళ్ళు కలుసుకోవడమే కవితమైన చోట ఇప్పుడిక్కడ నలుగురు కలిస్తే చాలు పార్టీ అంటే 4 హగ్గులు 6 పెగ్గులు. ఈ తాగుబోతుల ఆంబోతుల లోకంలో ప్రశ్నార్థకాల కొక్కానికి వేళ్లాడే కాలంలో ఈ దారి ఎడిపోతుంది? కళాశాలంటే విజ్ఞాన సూర్యుళ్ళు ఒకప్పుడు, నేడు మత్తు మందుల అంగళ్ళు. కళాశాలంటే విజ్ఞాన సూర్యుళ్ళు ఒకప్పుడు, నేడు మత్తుమందుల అంగళ్ళు. దేవాలయాలపై భూతుబొమ్మలై బృందావనాన రాసలీలలిప్పుడు ర్యాగింగులే ర్యాంకులై చదువుల తల్లిలో ర్యాంపు వాక్కులు, చాటింగులు డేటింగులతో దేశం నడుబొడ్డున డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. యువత వ్యసనాల ట్రాకు మీద రెడ్ సిగ్నల్ పడింది. ఏ అంటే ఎఫ్ఐఆర్, బి అంటే బ్లూ ఫిలిం, సి అంటే చైన్ స్మోకింగ్, డి అంటే డ్రగ్స్. నేటి ఆధునిక యువత కల్చర్ పబ్బు కల్చర్గా A to Z alphabets అన్నీ పబ్బుల నీలి మబ్బుల్లో విహరిస్తున్నాయి. చిరిగింది ఫ్యాషన్ల జీన్సే కాదు, ఛిద్రమైంది భారతీయమంతా జీన్స్. నిత్యం జరుగుతున్న నేరాలు, ఘోరాలు, అత్యాచారాలు, నిందితులు మాత్రం మాదక ద్రవ్యాలే విలువల వలువలు ఊడిన భరతమాతకు కన్నీటి సంకెళ్ళు. మేరా భారత్ మహాన్ వాక్యానికి మత్తుమందు ఎక్కించారెవరో.
మేరా భారత్ మహాన్ వాక్యానికి మత్తుమందు ఎక్కించారెవరో. రిహబిలిటేషన్లో దేశ భవిత ఇప్పుడు ఈ దారంతా ముళ్ళ జముళ్ళై పోయేది వల్లకాటికే. ఇప్పుడిక్కడ భారతదేశంలోనూ యుద్ధం జరుగుతుంది. ఇప్పుడిక్కడ భారతదేశంలోనూ యుద్ధం జరుగుతుంది. ఇది బహిరంగ యుద్ధం కాదు, మనపై మనం చేసే ఒక అంతరంగ యుద్ధం. ఇది భారతమాతకు బాసటగా చేసే మన బ్రతుకు యుద్ధం, అలుపెరుగని అస్తిత్వ పోరాటం, డ్రగ్స్ రహిత సమాజం కోసం జరిగే మరే స్వాతంత్ర పోరాటం, డ్రగ్స్ రహిత సమాజం కోసం జరిగే మరో స్వాతంత్ర పోరాటం.